అందరికీ నమస్కారం అండి. వనస్థలిపురం ఎంత ఫేమస్సో అందరికీ తెలుసు. ఇక్కడ మన టెంపుల్ శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి అమ్మవారి దేవస్థానం ఉంది. ఇది దాదాపు నాకు తెలిసి చాలా పురాతనమైన టెంపుల్ ఇది. చాలామంది భక్తులు, చాలామంది రాజకీయ నాయకులు, సినిమా తారలు ఈ టెంపుల్కి వచ్చేసి దర్శించుకుంటారు. ఈరోజు నేను రావడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే మా చారి గారు, అలాగే రామ్మోహన్ రావు గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు ఈ కార్యక్రమానికి. ఈరోజు చాలా మంచి రోజు. ఇంకోటి ఏంటంటే ఈ కార్యక్రమంలో ఈరోజు ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మన చారి గారు చంద్రేశ్వరి ఒక అద్భుతమైన చంద్రేశ్వరి అని ఒక మూవీ మన ముందుకు రాబోతుందండి. ఈరోజు బ్రహ్మంగారి జయంతి సందర్భంగా ఆ మూవీ రిలీజ్ చేయబోతున్నారు. సో చాలా బాగుంది, నేను ట్రైలర్ చూశాను. మీరు కూడా ఈ సినిమాని మీరు అందరు తప్పకుండా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చారి గారు ఫ్యూచర్లో మంచి మంచి మూవీస్తో మన ఇండస్ట్రీకి అడుగుపెట్టబోతున్నారు. ముందుగా ఈ చంద్రేశ్వర మూవీని మనం ముందుకు తీసుకురాబోతున్నారు. నేనైతే ఇక్కడికి రావడం, ఈ టెంపుల్కి రావడం మాత్రం చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ అందరికీ సక్సెస్ వచ్చిందని విన్నాను. నాకు కూడా సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దేవస్థాన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడికి చాలామంది ఫ్యామిలీస్ వచ్చేసి దర్శించుకుంటారు ఈ టెంపుల్ని. ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. నాకు తెలిసి ఆల్రెడీ 12:30 నుంచి మధ్యాహ్నం 3 వరకు ఈ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సో ఇది అందరూ వినియోగించుకోండి. సో రాబోయే రోజుల్లో ఈ టెంపుల్ ఇంకా ఎన్నో విజయాలు సాధించాలి, ఎంతోమందికి మంచి మంచి కార్యక్రమాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఒక్కసారి అందరికీ ఆల్ the best అండి. ఈ మూవీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir. ఫ్యూచర్లో ఇంకో ఎన్నో మూవీస్ చేయాలి.
ఈరోజు శ్రీమద్వర్య పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి జయంతి సందర్భంగా మా యొక్క చిత్ర బృందం చంద్రేశ్వర టెంపుల్, ఈ యొక్క టెంపుల్ గురించి ఒక మన సనాతన ధర్మం ఏంటి అని వెలికితీసేటటువంటి ఆర్కియాలజికల్ బ్యాక్ డ్రాప్లో ఒక సస్పెన్స్ థ్రిల్లర్గా ఈ సినిమాని తెరకెక్కించడం జరిగింది. సో మాకు ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ప్లస్ ఈ లక్ష్మీ గణపతి దేవస్థానంలో ఈ యొక్క అన్నదానాన్ని కార్యక్రమం చేసి మొదలు పెట్టాలని నాకు అనిపించింది మనసులో. సో అందుకని ఇక్కడ చేసినాం. సో ప్రతిరోజు కూడా మన దైవ కార్యక్రమాలను పాటిస్తూ, సనాతన ధర్మాలను పాటిస్తూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సినిమాని చూసి విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. మన ఈ కమిటీ సభ్యులందరూ కూడా.
సినిమా పేరు ఏంది?
చంద్రేశ్వర.
అంటే ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుతుంది, 12th రోజు, డిసెంబర్ 12th release అవుతుంది. ఓకే, మన చైర్మన్ గారికి ధన్యవాదాలు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చంద్రేశ్వర ఫిలిం యూనిట్ శ్రీ చారి గారు మా లక్ష్మీ గణపతి దేవస్థానానికి రావడం జరిగింది. అలాగే ఇవాళ 416 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ దేవాలయంలో వాళ్ళు విచ్చేసి అన్నదాన కార్యక్రమం కూడా చేశారు. దానికి ముఖ్య అతిథిగా మా సుడిగాలి సునామీ సుధాకర్ గారు, అంటే సరత్నార్ సత్తి గారు అనేది చాలా ఫేమస్ అయింది.
సునామీ
ఈ రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ దేవాలయానికి ఈ శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం చాలా పురాతనమైనది. 83 నుంచి ఈ యొక్క దేవాలయం ఇక్కడ ఉంది. ఈ దేవాలయానికి రావడము వాళ్ళకి నేను ప్రత్యేక ధన్యవాదాలు కూడా చెప్తున్నాను. అలాగే ఈరోజు ఈ యొక్క ఫిలిము చంద్రేశ్వర్ అనే ఒక ఫిలిం ఇవాళ రిలీజ్ సార్, సక్సెస్ కావాలి. అలాగే ఈ ఫిలిం ఫీల్డ్లో వీళ్ళు మొదటిగా పెట్టినందుకు వీళ్ళందరూ కూడా సక్సెస్ కావాలి. వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరికీ సక్సెస్ కావాలని ఆ శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి, ఆలయ కమిటీ సభ్యులకి, మన వనస్థలిపురంలోని గణేష్ టెంపుల్ దగ్గరికి మేము రావడం జరిగింది. చంద్రేశ్వర అనే మూవీ ఒక హిస్టారికల్ అండ్ ఆర్కియాలజీ పరంగా ఒక కొత్త వింతగా తీయబోతున్నాము, తీసాము. ఆ ట్రైలర్ కూడా రిలీజ్ అవుతుంది. సినిమా కూడా అతి త్వరలో రిలీజ్ కాబోతుంది. సో ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఇక్కడ వచ్చి ఆ లక్ష్మీ గణపతి టెంపుల్ని వీర బ్రహ్మేంద్ర స్వామి పుట్టినరోజు కాబట్టి ఆ స్వామివారిని ఆశీస్సులు కూడా మా యూనిట్కి ఉండాలని చెప్పేసి ఆ స్వామివారిని కోరుకొని ఇక్కడ అన్నదానం కూడా చేయడం జరిగింది. సో ఆ దేవుడి ఆశీస్సులు మాకు ఉండాలని, అలాగే సినిమాను కూడా మీరు ప్రేక్షకులందరూ చాలా బాగా ఆదరించాలని కోరుకుంటున్నాను.
ఆలయ కమిటీకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మన హిందూ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లడం గురించి, నెక్స్ట్ ఈ సనాతన ధర్మం గురించి సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ చంద్రేశ్వర, దీన్ని అందరూ చూసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.